పోయిన షార్ట్లో చెప్పాను కదా, నాన్ స్టిక్ అన్ని వదిలేసి మళ్ళీ ఉక్కు పెనం మీదకి వచ్చేసాను అనేసి. కానీ ఈ పెనము చాలా బెట్టు చేసిందనమాట. ఎందుకు అనూష ఇన్ని రోజులు నన్ను వాడుకోలేదు నువ్వు, ఆ అన్ని నాన్ స్టిక్ పెనాలన్నీ కొత్త మోదంతా పోయిన తర్వాత మళ్ళీ నా దగ్గరకు వచ్చావా నువ్వు, నేను రానంటే రానని చెప్పింది అనమాట దోశ ఇందులో. సో అలా ఏం కాదులే, ఈ రోజు నుంచి నేను నీ మీదే వేస్తాను దోశ అని చెప్పేసి చెప్పేసి ఇక్కడ దోశ వేస్తున్నాను. అయినా కూడా నేను రాను అనుష, ఒక్కసారి ఆనియన్ రుద్దితే నా మీద నేను వస్తానని చెప్పింది. సరేలే అనేసి ఆనియన్ రుద్దాను. పోయిన షాట్లో చెప్పాను కదా రెండు రకాల టిఫిన్లు అనేసి. మా మామకి చట్నీ ఏం చేయాలో నాకు అది అస్సలు అర్థం కాదబ్బా. అందుకే నేను ఏం చేస్తానంటే సింపుల్గా ఇలా ఆనియన్ దోశ వేస్తాను మా మామకి. ఎస్పెషల్లీ మా మామకి మాత్రమే, ఇంట్లో ఎవరికి ఇలా ఆనియన్ దోశ వేయను నేను. ఇలా వేసి నెయ్యి వేస్తానన్నమాట పైన. ఆ తర్వాత నెయ్యి ఉంటే నెయ్యి, లేదంటే ఆయిల్ ఉంటే ఆయిల్ వేస్తానన్నమాట. పచ్చిమిర్చి అందులో కలిపేదాన్ని, అప్పుడు ఇలా కలుపుకోకుండా పైన వేస్తే అంత మనం తిన్న ప్రతి ముక్కకి పచ్చిమిర్చి అంటుకుంటుంది కదా అనేసి ఇలా వేస్తానన్నమాట. అప్పుడు చట్నీ అవసరం లేదు, మా మామ ఇలాగే తినేస్తాడు. అయినా కూడా రాలేదు, చాలా బెట్టు చేసిందనమాట. అక్కడ మాకు అక్కడ మీకు మా మామ కనపడలేదు, కానీ నేను ఇచ్చాను.